చెకింగ్ అయిపోయిందండి.
మూడు సార్లు చెక్కింగ్లు చేసి ఈ పాపకి ఇస్తున్నారు.
అయిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ తీసేసారు. మరి తీసేసామని చెప్పి నువ్వు కాగితం పంపించారండి మొన్న.
ఈ పాపకి మళ్ళీ ఇప్పుడు తీసేశారు. సరేనమ్మా,
ఇప్పుడు మారుతాం. మోసగారి సీఎం, మోసగారి సీఎం, మోసగారి సీఎం.
మాకొద్దు బాబోయ్.
వికలాంగుల పెన్షన్.
మాకు ఒక ఐదు పైసలు అమ్మితే నాకు ఇరవై వేల కోట్లు వస్తున్నాయి. మరి అట్లాంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చిన్న చూపు చూడటం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. ఎక్కడైనా ఎవరైనా అనార్హత ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా. ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లుగా ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా అరవై ఏడు లక్షల పెన్షన్లు జగన్మోహన్ గారు దిగిపోయేటప్పుడు ఇచ్చేవారు. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఇచ్చేవారు. ఎక్కడైనా మరి ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతుంది, అలాగే అవసరాలు పెరుగుతాయి. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్షలు వెనక్కి లాగేసి ఇక్కడున్న దివ్యాంగుల పట్ల మా మరి మానవత్వ కోణంలో ఆలోచన చేయకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నీచాన్ని ఒడిగట్టారు. వీలైనంత త్వరలో వీటిని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే తప్పనిసరిగా వారు ఉసురు తగిలి మరి మొన్న జగన్మోహన్ గారు చెప్పినట్టు మరి చనిపోయిన తర్వాత కాలి కాటికి కాలి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నరక నరకానికి పోవడం తథ్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
వస్తుందండి ఎస్టీవీ సీనియర్ కింద అమ్మాయి అటు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల అరవై వేల మంది దివ్యాంగుల పెన్షన్ని ఈ ప్రభుత్వం వివిధ కారణాలు చూపి కట్ చేసి ఈవేళ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
త్రిమూర్తులు గారు కొంచెం వెనక్కి చేయండి. మీద పడుతుందండి. కొంచెం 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 కరెక్ట్.
ఇవాళ మనం చూసాం, బెడ్ రిడన్ అయ్యి కనీసం నిలుచునే స్థాయి లేని, కూర్చునే స్థాయి లేని వ్యక్తులు కూడా గతంలో పదహారు వేలు పెన్షన్లు వస్తే ఈరోజు వాళ్ళకి ఫార్టీ వన్ పర్సెంటేజ్ ఈవేళ ఆరు వేలు కుదించారు. దీంట్లో మూడు రకాలుగా స్కామ్ చేస్తున్నారు. ఒకటి, పదహారు వేలు వచ్చే పెన్షన్ని ఆరు వేల స్లాబ్ తగ్గించడం, ఆరు వేలు వచ్చే పెన్షన్ని అరవై అరవై శాతం, అరవై ఐదు శాతం, డెబ్బై శాతం ఉన్న పెన్షన్ని నలభై ఒక్క శాతం చేసి అసలు పెన్షన్లకే అనర్హు అనర్హులు చేసే విధంగా మరో కుట్ర జరుగుతుంది. మొన్ననే సాక్షాత్తు ఈ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ డాక్టర్లని హెచ్చరిస్తూ ఎవరైనా కూడా మీరు తప్పుడు వెరిఫికేషన్ చేసినా లేకపోతే ఎక్కువ పర్సెంటేజ్ అయినా మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పారంటే వాళ్ళ స్థాయి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం లేకపోతే పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి వికలాంగుల జీవితాలతో ఆడుకోనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే వికలాంగులు అంటే వాళ్ళు ఏ విధమైన ఆధారం లేకుండా కేవలం పెన్షన్ల మీద బతున్నటువంటి వికలాంగుల్ని ఈవేళ ఆరు వేలు వచ్చి పెన్షన్లు ఏమో పెన్షన్ లేకుండా చేస్తున్నారు, పదిహేను వేలు వచ్చి పెన్షన్లు ఏమో ఆరు వేలు తగ్గిస్తున్నారు. ఈ విధంగా మొత్తం పెన్షన్నే వ్యవస్థకే మత్తెచ్చే విధంగా ఈవేళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పనిసరిగా ఎవరికైతే గతంలో పదిహేను వేలు పెన్షన్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా పదిహేను వేలు పెన్షన్ కొనసాగించాలి. అదేవిధంగా ఆరు వేలు ఇచ్చే వాళ్ళకి ఆరు వేలు కొనసాగించాలి. వికలాంగులతో మాత్రం పెన్షన్ విషయంలో ఆటలు ఆడుకోవద్దని కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు నుంచి వచ్చే పెన్షన్లు దాదాపు నాలుగు లక్షల అరవై వేల మందికి వేల పెన్షన్ కట్టేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
ఇప్పుడు ఒకసారి కాదు, మూడు మూడు సార్లు మూడు సార్లు చెక్కింగ్లు చేసి ఈ పాపకి ఇస్తున్నారు.
చెకింగ్ అయిపోయినాయి అయిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ తీసేసారు. మరి తీసేసామని చెప్పి నువ్వు కాగితం పంపించారండి మొన్న.
ఈ పాపకి మళ్ళీ ఇప్పుడు తీసేశారు. సరేనమ్మా, సరే.
ఇప్పుడు మాట్లాడతాం. మోసగారి సీఎం, మోసగారి సీఎం, మోసగారి సీఎం.
మాకొద్దు బాబోయ్.